ఫోటో ఫ్రేమ్ అది నీరేడి సాయన్న ఇసాపల్లి గ్రామము ఆర్మూర్ మండలము కొన్ని రోజులుగా మా యొక్క భూమిని బదులు చేసుకోవడం జరిగింది బదులు చేసుకోవడం కాకుండా ఇప్పుడు దాని లోనికి పోనివ్వకుండా పన్నెండు సంవత్సరాలుగా మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు మా అద్దులు ఎకరం దున్నుకుంటున్నారు ఇప్పుడు మరి ఎందుకు దున్నుకుంటున్నారని పోయితే మా ఎఫ్ఐఆర్ చేసి పోలీస్ కేసు పెట్టడం జరిగింది పోలీస్ కేసును కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది దీనిలో భాగంగానే మేమందరం కూడా నష్టపోతున్నాము కాబట్టి ఆయన దయతలంచి మరి అధికారులు కూడా పట్టించుకొని చేయగలరని మనవి చేస్తున్నాం మీ ఈసాపల్లి గ్రామంలో నీరడి సాయన్న అనే ఒక దళిత రైతు గత పన్నెండు సంవత్సరాలుగా తన వ్యవసాయ భూమిలోకి ఒక పెద్ద రైతు అడ్డగించడం వల్ల పన్నెండు సంవత్సరాలుగా తన భూమిలో వ్యవసాయం చేసుకొని పోతున్నాడు ఈ విషయాన్ని గత మార్చి నెలలో నిజామాబాద్లోని రాజకీయ పార్టీలు ప్రజాదళిత సంఘాల జేఏసీని బాధితుడు ఆశ్రయించగా జేఏసీ ఆధ్వర్యంలో ఒక నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేసి ఈసాపల్లి గ్రామానికి విజిట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా బాధితుడు అతని శ్రేయభిలాషులు అలాగే ఎవరైతే ఆ భూమిని రోడ్డు లేకుండా అడ్డగిస్తున్నాడో ఆ రైతును ఆ రైతుతో పాటు ఆయనకు మద్దతుగా వచ్చిన ఇంకొంతమందిని కూడా కలిసి మాట్లాడడం జరిగింది నిజం చెప్పాలంటే ప్రజా సంఘాలుగా ఉద్యమ సంఘాలుగా ముఖ్యంగా మరీ ముఖ్యంగా దళిత సంఘాలను ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళందరం కూడా సిగ్గుతో చచ్చిపోవాల్సిన అంశం ఇది పన్నెండు సంవత్సరాలుగా పన్నెండు సంవత్సరాలుగా ఒక పేద రైతు తనకున్న రెండెకరాల భూమిని సాగు చేయకుండా పడవ పెట్టాల్సిన పరిస్థితి మన కళ్ళ ముందర కనపడతా ఉంటే అది కూడా పన్నెండు సంవత్సరాలుగా ఇటు ప్రభుత్వ యంత్రాంగము పట్టించుకోదు రాజకీయ నాయకులు పట్టించుకోరు పైగా రాజకీయ నాయకులు ఆక్రమణదారుడికి సపోర్ట్ చేస్తూ ఉంటారు ఆ ఆక్రమణదారుడేమో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ నాయకుడు చలమనేడు గత ఎన్నికల ద్వారా కాంగ్రెస్ పార్టీ రాగానే ఆయన మళ్ళీ ఆయన ఏదైతే ఆక్రమణని సపోర్ట్గా ఉంటుందని భావించి ఏమో తిరిగి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు ఎక్కడ పోతే ఏమీ ఆయన దురాక్రమణ మాత్రం భద్రంగా కాపాడుకుంటుండదనే అంశం నిజ నిర్ధారణ కమిటీ ద్వారా గ్రహించడం జరిగింది నిజ నిర్ధారణ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ గౌరవనీయుల ఆర్మోర్ ఆర్డీఓ గారిని కలిసి అక్కడ ఏం జరిగింది బాధితుని ఎట్లా వంచన చేస్తుర్రు ఎట్లా బాధిస్తుండ్రు అనే దాన్ని పూర్తిగా పేర్కొంటూ ప్రభుత్వం ముందర కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది పన్నెండు సంవత్సరాల ఒక దళిత రైతు భూమిని పడవ పెట్టించిన ఆధిపత్య రైతు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ పన్నెండు సంవత్సరాల రైతుకు రావాల్సిన రాబడిని ప్రభుత్వం ఇప్పించాలి అట్లాగే ఇవల ఎవలి మూలంగా అయితే తనకు రోడ్డు లేకుండా పోయిందో యాక్చువల్ ఆ రోడ్డు వేసిన భూమికి కూడా నిజానికి దళితుడిదే కేవలం ఆయనను మభ్య పెట్టి భూములు మార్చుకుందామని ఒక ఒక ప్రతిపాదన పెట్టి ఆయన భూమిని తీసుకొని లోపల భూమిని ఈయన కంటగట్టి చివరిగా ఇప్పుడు రోడ్ ఇవ్వకపోతే ఆ రైతు భూమిని నమ్మేసుకుంటాడనే ఒక కుట్ర దీంట్లో కనపడుతుంది కాబట్టి ఇవాళ మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వ యంత్రాంగాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దళితుడికి ఆయన భూమి ఆయనకు తిరిగి ఇయ్యాలా ఎట్లీస్ట్ అది కా అది ప్రభుత్వ యంత్రాంగానికి చేత కాకపోతే ఆ రో రోడ్డును వాడుకునే అవకాశం అయినా ఈ దళిత రైతుకి ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ మిత్రులరా ఇసపల్లి గ్రామంలో నీరి సాయి అని అనేట దళిత రైతుకు సంబంధించిన భూమి మార్చుకుందామనే పేరుతో గతంలో వాళ్ళ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మార్చుకున్నారు అప్పుడు పోవటానికి తోవ ఉన్నది అన్నీ ఉన్నాయి వాళ్ళు వ్యవసాయం చేసుకున్నారు ఎప్పుడైతే పెద్ద మనుషులు ఇద్దరు చనిపోయారో ఆ తర్వాత వచ్చినటువంటి తరం వాళ్ళు నీకు తోవ లేదు పొమ్మని చెప్పేసి లేక పొయ్యి వేది పెట్టినట్లు వీళ్ళను వ్యవసాయం చేసుకోకుండా అడ్డుపడ్డడు అట్లా అడ్డుపాడే కాదు వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చిండ్రు మాకు రోడ్డు పోయాలి భూమిని కొలతలు చేసి మాకు ఇవ్వాలని చెప్పి అయినా సర్వేయర్లు వచ్చినా లేదు ఈ ఏడీలు వచ్చినా ఎవరు వచ్చినా వస్తున్నారు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ వాళ్ళకు తోవిప్పిస్తలేరు వాళ్ళ భూమిని వాళ్ళకు చూపెడతలేరు అంటే ఇందులో డబ్బున్న వ్యవహారం కాబట్టి ఆ డబ్బు ఆధిపత్యం నడుస్తున్నది కాబట్టి ఇది కొనసాగట్లేదు ఇప్పటికైనా వెంటనే పై అధికారులు కోర్టు ఇచ్చినటువంటి అధికారాల ప్రకారం లేదు వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం వెంటనే దళిత రైతుకు తోవ పెడతారా లేకుంటే వీళ్ళ భూమిని వీళ్ళకి ఇప్పిస్తారా ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్